హాయ్ అండి, నేను మీ @Reality981. Srikrishna Janmashtami వేడుకలు ముందుగా గోమాతను దర్శించుకున్నారు అందరూ. మండపం పైకి వచ్చారు. అలంకరణ చూడండి ఎంత బాగా చేశారు. మా గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా బాగా చేస్తారు. గ్రామ పెద్దలందరూ వచ్చారు. అందరూ కలిసిమెలిసి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఈ వేడుకను జరిపించారు. అలంకరణ చూడండి ఎంత బాగా చేశారో. ఆడపిల్లలందరూ గోపికల్లాగా అలంకరించుకున్నారు. మగపిల్లలందరూ శ్రీకృష్ణునిలాగా అలంకరించుకున్నారు. చూడండి, ఎంతో ఆనందంగా గ్రామ పెద్దలు జరిపారు ఇక్కడ ఉత్సవాన్ని. ఇదిగోండి, ఈ బాబు శ్రీకృష్ణుడి రూపంలో మనకి దర్శనమిస్తున్నాడు. గోపిక ప్రతి ఒక్కరు అలంకరించుకున్నారు గోపికల్లాగా. పంతులు గారు అందరి గోత్ర నామాలతో పూజ చేసి అక్షంతలు ఆశీర్వాదాలు అందించారు.